హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai i twenty అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు మనం ముందున్న car Hyundai i twenty sports variant అండి. Hyundai i twenty sports variant అండి. కారు మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. కారు పెట్రోల్ కార్ అండి. ఈ కారు గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే single owner, first owner car అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతా, ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ తొంభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే వేపించారు. ప్రస్తుతానికి టైర్లు మార్పించేది లేదు. ఈ కారుకి ఏది వర్క్ చేపించేది కూడా లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. అలాగే స్పోర్ట్స్ వేరియంట్లో ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి కారుకి టైర్ అంతే ఉందండి. ఇంతవరకు బయటకు అయితే తీయలేదండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదిహేను నుంచి పదిహేడు దాకా అయితే పదిహేను నుంచి పదిహేడు దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఫ్లిప్ కీ, సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్. ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇది చెప్తాను. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి. డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. మూడు లక్షల పాతిక వేలు, మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు బార్గెనింగ్ ఉంది. మంచి రేట్లో ఉందండి. మూడు లక్షల బడ్జెట్లో కార్లు అయితే ఏం దొరకట్లేదు. ఇది ఒకటి ఉంది. డీజిల్లో కావాలంటే అమేజ్ కూడా నెంబర్ వన్ కార్ అయితే ఉందండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai i twenty sports variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అవి అయితే కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి నాలుగు టైర్లు కూడా వందకి వంద శాతం ఉన్నాయి. రీసెంట్గా అయితే వేయించారు. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కారు లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ వందకి వంద శాతం అయితే ఉంది. రూపాయి పని లేదు, తీసుకొని నడుపుకోవటమే, చూడొచ్చండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై కాదండి, తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే గేర్ లాక్ కూడా అయితే ఉంది, దొంగతనం జరగకుండా. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఒక స్టీరింగ్ మీద మనం హారన్ కొట్టే కాడ చూడొచ్చు, స్టీరింగ్ వచ్చేసి లైట్గా ఇట్లా బ్లేడ్తో గీకినట్టుగా అయితే ఉందండి, చూడొచ్చు. ఎయిర్ బ్యాగ్ అయితే ఓపెన్ కాలేదు, ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అయితే ఇలా ఉంటుంది కానీ ఎయిర్ బ్యాగ్ అయితే ఓపెన్ అవ్వలేదు ఏమి, మరి బ్లేడ్తో గీకినట్టుగా అయితే ఉంది. ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే steering mounted audio controls, Bluetooth controls అయితే ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే వస్తుంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అంటే మంచి వర్కింగ్లో అయితే ఉంది. కారుకి ఎటువంటి పెట్టుబడి పెట్టేది అయితే లేదు. గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా అంటే చాలా చక్కగా నీట్గా కానొస్తుందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే వందకి దాదాపు తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా రూఫ్ అయితే ఉందండి, చూడొచ్చు. రూఫ్ లైట్స్ కూడా మంచిగా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి. మిర్రర్స్ కూడా, సైడ్ మిర్రర్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. Electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయి, మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మిర్రర్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కారు. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటిగా ఇటువంటి నీట్గా ఉన్నటువంటి కార్లు అయితే దొరకవు. అలాగే చూసుకున్నట్లయితే వందకు తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అండి, డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది, చూడొచ్చు. మంచి సామాన్ అయితే పడుతుంది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా ఉంది. అలాగే డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా యూజ్ చేసింది లేదు. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే చూడొచ్చండి, కవరింగ్తో కూడా రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి కవరింగ్ కూడా అంతే ఉంది. రిఫ్లెక్టర్స్ కానీ అలాగే ఎమర్జెన్సీ కిట్కి కానీ. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఈ కారు స్పోర్ట్స్ వేరియంట్ కాబట్టి ఏబిఎస్ అయితే వస్తుందండి. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటరీ, ఒకసారి ఇంజిన్ ఆపు, ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రెండు వేల పద్నాలుగు Hyundai i twenty sports variant, డెబ్బై ఏడు వేలు తిరిగింది. Genuine reading, first owner, single key ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా అందరికీ బాయ్, జై హింద్.